నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. M L A Makkan Singh press meet, C P Ambar Kishore Jha నెలవారీ సమీక్ష, మహంకాళ స్వామి ఆధ్వర్యంలో పోచమ్మ తల్లి విగ్రహ పునః ప్రతిష్ఠ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
కనిపించే దేవుళ్ళు డాక్టర్లని, డాక్టర్ల వృత్తిని అవమానపరిచి ఆటంకపరచుతూ ఇబ్బందులకు గురిచేసే పరిస్థితులు రామగుండం నియోజకవర్గంలో ఇక నుండి ఉండకూడదని చర్యలు చేపడుతున్నట్టుగా, ఇక నుంచి ఎవరైనా సరే వైద్యాధికారుల మీద, వైద్యుల మీద హాస్పిటల్కు వెళ్ళి అమానుష చర్యలకు, దాడులకు, దౌర్జన్యాలకు దిగితే కఠినపరమైన చర్యలు తప్పవని, ఇందుకు గాను పోలీస్ అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లుగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో డాక్టర్లతో కలిసి ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడారు. ఈ బెదిరింపులతో డాక్టర్లు ఈ ప్రాంతం నుంచి తరలిపోవడం వలన వైద్యపరంగా సేవలు అందుకోవడంలో ప్రజలకు అనేక ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదం ఉందని అన్నారు. ఈ ప్రెస్ మీట్లో ఐఎంఏ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ క్యాస శ్రీనివాస్, డాక్టర్ లక్ష్మీవాణి, వైద్యులు బంగి అనిల్ కుమార్, లక్ష్మీ ప్రసాద్, నాగిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, సుప్రజారెడ్డి, లహరి, సుమలత, శ్రీలత, రజియా బేగం తదితరులు ఉన్నారు.
సమాజంలో గౌరవం ఉన్న ప్రతి ఒక్కరం కూడా అత్యంతంగా గౌరవించుకోవాల్సినటువంటి వ్యవస్థ వైద్య వ్యవస్థ. వైద్యం చేసేటువంటి డాక్టర్ తల్లి తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే మన జీవితాన్ని మళ్ళీ కాపాడేటువంటి ఒక శక్తివంతమైన కనబడే కనబడని దేవుని రోజు మొక్కుతాం. కానీ ఆరోగ్యం పాడైనప్పుడు మన తల్లిదండ్రుల మాదిరిగా మన ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుళ్ళ మాదిరిగా వృత్తిని నడిపించేటప్పుడు గొప్ప వ్యవస్థ వైద్య వ్యవస్థ. డాక్టర్లను వారు పెట్టుకున్నటువంటి వ్యవస్థను అవమానపరిచి ఇబ్బందికరంగా చేసే పరిస్థితుల నుంచి రామగుండంలో ఉండకూడదు అనేది చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను వైద్యంలో అందరికి సహాయం చేస్తూ ఉంటాను. నేను హైదరాబాద్ నగరంలో అన్ని కార్పొరేట్ వ్యవస్థలకు సంబంధించిన నాకు దగ్గర మిత్రులు, కుటుంబ సభ్యులు, చాలామందికి వేల లక్షల మందికి సాయం చేసిన నేను. తర్వాత రాజశేఖర రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రితో కలిసి పనిచేసినప్పుడు పేద ప్రజలకు న్యాయం జరగాలి, ఆ వైద్యం అందే విధంగా చేయాలంటే ఆ రోజు ఆరోగ్యశ్రీ ఆలోచన వచ్చినప్పుడు నేను దాంట్లో ఒక భాగస్వామి కావడం నేను అదృష్టవంతుడు. పదవిలో లేను కానీ దగ్గర వారి దగ్గరగా ఉన్నప్పుడు ఆ రోజు విన్నాను. అది కూడా అమలు చేస్తూ చిన్న చిన్న సంఘటనలు జరిగేటివి కార్పొరేట్ హాస్పిటల్స్లో. ఆ రోజు డాక్టర్లో ఇంకెవరు కాకుండా అక్కడ ఉన్నటువంటి సిబ్బందో, వ్యవహార శైలిలో, లేకుంటే ఎవరైనా చనిపోతున్న వాళ్ళకి సంబంధించిన మనుషులు ఆవేదనతో ఏమైనా గొడవలు అయ్యేటి, కొందరేమో దౌర్జన్యాలకు చేసే వాళ్ళు కూడా చేసేటటువంటి వ్యవస్థ ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు డాక్టర్లపై అమానుషంగా ఎవరైనా వ్యవహరిస్తే ఒక చట్టపరమైనటువంటి శిక్ష పడాలని ఒక దానికి ఒక యాక్ట్ కూడా తీసుకురావడం జరిగింది. అవన్నీ సరిగా అమలు అయిన తర్వాత కొంచెం తగ్గింది. తర్వాత ఎడ్యుకేటెడ్ అయిపోయి కొంచెం మంది బాగా పాజిటివ్ అయిపోయి అలాంటి వ్యవస్థ తగ్గింది. మన ప్రాంతానికి వచ్చేవరకు మరి అలాంటి కార్పొరేట్ వ్యవస్థలో ఒక్కరోజు ఉండాలంటే మినిమం ఐసీయూ అయితే ఇంకెక్కువ. ఇవన్నీ కూడా అత్యాధునికంగా ఉన్నటువంటి హాస్పిటల్లో ప్రతి హాస్పిటల్ కూడా కొన్ని వేల హాస్పిటల్స్ హైదరాబాద్లో నడుస్తూ ఉన్నాయి. గవర్నమెంట్ సంబంధించిన అనేక వ్యవస్థలు ఉన్నాయి. నిమ్స్, గాంధీ, ఉస్మానియా, నీలోఫర్, ఎంఎన్జే, రకరకాల పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉండగా కూడా కొన్ని వేల హాస్పిటల్ నడుస్తాం. అదే మనం కంపేర్ చేసుకుంటే కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టే వేల హాస్పిటల్ నడుస్తాం. మంచిర్యాల, ఈరోజు పెద్దపల్లి, ఇంకా అన్ని ప్రాంతాల్లో, మంథనిలో కూడా ఉంది. ఒకప్పుడు రామగుండంలో మాత్రమే పెద్ద ప్రైవేట్ హాస్పిటల్స్ ఉండేవి. గమనించాల్సిన అవసరం ఉంది మీడియా మిత్రులకు. ఈరోజు ఇక్కడ హాస్పిటల్స్ తగ్గడానికి కారణం ఏందని ఒక్కసారి ఆలోచన చేయాలి. డాక్టర్లు ఎందుకు ఇబ్బంది పడుతున్నారో ఆలోచన చేయాల్సిన అవసరం మనకున్నది. రాజకీయాలకు అతీతంగా ఈ ప్రాంతంలో బాధ్యత కలిగినటువంటి మూడు లక్షల జనాభా నివాసం ఉన్న మన ప్రాంతం ఓటింగ్ పరంగా రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది ఉన్నటువంటి మన ప్రాంతం, యాభై ఆరు వేల అదనంగా ఫ్లోటింగ్ ఉన్నటువంటి ప్రాంతం. ఇవాళ ప్రజల సౌకర్యార్థం ఎవరికైనా ఏదైనా జరిగితే ప్రమాదమో మంచో చెడో చిన్న వ్యవస్థ అన్నా కూడా చాలా తక్కువ ఖర్చుతోటి బ్రహ్మాండమైన వైద్యం ఇచ్చేటువంటి ఒక మంచి హస్తవాసం ఉన్నటువంటి అన్ని రంగాల్లో ఉన్నటువంటి వైద్యులు ఇక్కడ ఉండడం మన అదృష్టం. కానీ నాకు గుర్తున్నది, కొన్ని సంవత్సరాల క్రితం పూర్వం అనేక ఇబ్బందులు, ఆరోగ్యంగా బాగైతేనేమో ఆ తక్కువ ఫీజులోనే తక్కువ ఫీజు కట్టి బయటికి వచ్చే వ్యవస్థ, ఏదైనా జరగరాని జరిగితే వాళ్ళపై దాడులు, వాళ్ళపై అమానుష చర్య, ఇది జరుగుతున్న తీరును మనం చూసినాం. కానీ ఇక ముందు నుంచి చూడబోవద్దు, దానికి వ్యతిరేకంగా ఉండాలి. అలాంటి పరిస్థితులు చేస్తే తీవ్రమైనటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కొద్దిసేపు ముందు జరిగినటువంటి పోలీస్ అధికారులు, డాక్టర్లు, ప్రభుత్వ అధికారులతో కూర్చోబెట్టి చెప్పడం జరిగింది స్పష్టంగా. ఈ రోజు నుంచి ఎవరైనా సరే వైద్యాధికారుల మీద, వైద్యుల మీద హాస్పిటల్స్లో పోయి అమానుష చర్యలకు, దాడులకు, దౌర్జన్యాలకు దిగితే కఠినమైన చర్యలు తప్పవు. అదే మాదిరిగా వ్యాపార సంస్థల వాళ్ళను బెదిరించిన, వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసిన నవ్వవు. ఇది అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనికి సమర్థించాల్సిన, నేను అందరినీ కూడా మీ ద్వారా వేడుకుంటా ఉన్నా. మీ మీ విధానాల్లో మీరు కూడా ఓపెన్గా మద్దతు పలకాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇవాళ నాకు గుర్తున్నది, నా చాలా పాత మిత్రుడు, అందరికి మిత్రుడు గోదావరిఖనిలో మోహన్ రావు అని బీజేపీలో ఒక లీడర్ ఉండేవాడు. ఆ రోజుల్లో అప్పుడున్న డాక్టర్ ఆ రోజున్న పరిస్థితుల్లో గొడవలు అవుతాయని చెప్పో ఇంకేదైతే కొంచెం రిస్క్ తీసుకోకుండా ఉండే ఆ వ్యక్తి ఈరోజు బ్రతికుండేవాడు. పూర్తిగా అవగాహన ఉండి మెడికేషన్ ఇచ్చే పరిస్థితులు ఉన్నా కూడా ఎవరైనా ఒక వ్యవస్థలో చేసేటప్పుడు డాక్టర్ అనేవాడు ఎవరిని చంపాలని చూడడు. వాడు నరరూప రాక్షసుడు కావచ్చు వ్యక్తిగతంగా, కానీ డాక్టర్ వృత్తిలో ఉన్నవారు వీలైతే ప్రాణం పోయాలని చూస్తారు తప్ప ప్రాణం తీయాలని చూడరనే ఒక మైండ్ సెట్లో మనం అందరం ఉండాల్సిన అవసరం ఉన్నది.
ఇలా డాక్టర్ అనేవాడు ప్రాణం పోస్తారు, ప్రాణాలు వారు ఒక పూర్తి సమయాన్ని వారి యొక్క ఎమర్జెన్సీ రాత్రనక పగలనక అర్ధరాత్రి ఏదైనా పేషెంట్కైనా కూడా కుటుంబాల్లో విశ్రాంతి లేకుండా పనిచేసేటువంటి ఒక వ్యవస్థ ఇలా మెడికల్ వ్యవస్థ. ఆ మెడికల్ వ్యవస్థలో కింద సర్వీస్ చేసే వాళ్ళ నర్సింగ్ సిస్టమ్ కానివ్వండి, మెడికల్ షాప్ సంబంధించిన అంశాల్లో పనిచేసే వాళ్ళు కానివ్వండి, మేల్ బాయ్స్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలు ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతోటి మనందరి సేవ చేసేవారు. ఎవరిని కూడా ఇబ్బందులు పెట్టకూడదు అనే ఒక అంశాన్ని మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు నేను మనవి చేస్తాను. డాక్టర్ అనేవాడు ఇలాంటి ఒక వ్యవస్థ ఇవాళ రామగుండంలో ఇంకా అనేక మంది రావాల్సినటువంటి అవసరం ఉంది. మెడికల్ కాలేజ్ బ్రహ్మాండంగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గతంలో కొన్ని డబ్బులతోటే ప్రారంభమైంది, ఇప్పుడు అధికంగా డబ్బులు తెప్పించి అద్భుతంగా చేస్తూ ఉన్నాం. మీరు గమనించాల్సిన అవసరం ఏంటంటే మెడికల్ కాలేజ్ వచ్చినాక ప్రైవేట్ కూడా ఏది అవసరం అని చెప్పి ఇక్కడున్న ప్రతి డాక్టర్ మెడికల్ కాలేజీలో అవసరం ఉన్న ట్రీట్మెంట్ చేస్తాడు. మెడికల్ కాలేజ్తో పాటు ఇక్కడ మెడికల్ హబ్ అయినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా అదే విధంగా పనిచేసే స్థాయిలో అద్భుతంగా నడుస్తాయి. నడిపించాల్సి, welcome చెప్పాల్సిన బాధ్యత కూడా మన అందరిది అని చెప్పి నేను భావిస్తాను. హాస్పిటల్ మీద ఒక మంచిగా నడిచే హాస్పిటల్ పైన ఏదైనా నిజంగానే కంప్లైంట్ వస్తే కలెక్టర్ గారు ఒక ఎంక్వైరీకి పంపించాలి. ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఎంక్వైరీ చేసుకొని ఆ ఎంక్వైరీకి ఒక రిపోర్ట్ ఇచ్చి తనకు సంబంధించిన ఏదైనా ఉందంటే దానికి అక్కడికి పరిమితి ఇచ్చి పోయి కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇవ్వాలి. లేదా ఏదైనా జరగరానిది జరిగి అక్కడ ఒక అమ్మాయి కలకత్తాలో జరిగిన లాంటి సంఘటన జరిగితే ఇలా మనం అందరం కూడా పెద్ద ఎత్తున విజృంభిద్దాం, దాని అంతు చూద్దాం. ఇక్కడ అలాంటి ఏమి జరగవు, ఎలాంటివి జరగలే. ఒక స్కానింగ్ మిషన్ అంశంలో ఎన్ఓసి ఉన్నా కూడా చేస్తే సరే, ఆ పార్ట్ వరకు మీరు మాట్లాడి ఒక నోటీస్ చేసి వెళ్ళిపోవచ్చు. కానీ ఒక రెప్యుటేటెడ్ డాక్టర్ల మీద, ఒక రెప్యుటేటెడ్ హాస్పిటల్ మీద, ఒక రెప్యుటేటెడ్ మెడికల్ షాప్ మీద, ఒక రెప్యుటేటెడ్ మంచి ఒక మహిళా డాక్టర్, ఒక ఏమంటారు దాన్ని గైనకాలజిస్టో లేకుంటే ఇంకేదో స్పెషలిస్టో ఉంటే మీరు చేయబట్టే అయిందని చెప్పి ఉంటే అలా ప్రొఫెషన్నే మనం ఎత్తిపోసే కార్యక్రమం చేసుకుంటూ దాంట్లో పది మంది మీడియా తీసుకొచ్చి పిలిపించి పెద్ద ఎత్తున దాన్ని నష్టపరిచే చేసేది ఉంటే అక్కడ ఉన్నటువంటి వందల వేలాది మంది ఆరోగ్యం బాగు చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాగుస్థైర్యం దెబ్బతినే విధంగా రామగుండం పేరుని చనువు చేసే విధంగా ప్రవర్తిస్తే సహించేది లేదు అనే విషయం నేను చెప్తాను.
ఈరోజు రామగుండంలో మెడికల్ హబ్ అందరి యొక్క ప్రయత్నంతో జరుగుతూ ఉంది. ఇక మీడియా రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఈ రామగుండాన్ని బాగు ఉండాలి, బాగు చేయాలి, పూర్వవైభవం రావాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. నాలాంటి వాళ్ళు మేము రాజకీయ నాయకులు వంద మాట్లాడుకుంటాం, కానీ ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఈ ఊరు బాగుపడద్దు, ఈ డాక్టర్ ఇక్కడ ఉండొద్దు, ఈ డాక్టర్ని తరిమేయాలని ఆలోచించడం చేయడు. నాకు తెలిసైతే అనుకుంటా ఉన్నా. అంత మూర్ఖులు ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ డాక్టర్ల వ్యవస్థ ఉండాలి, కొత్త కొత్త డాక్టర్స్ రావాలి, అన్ని రకాల వైద్య సా పూర్తి స్థాయిలో ఉండాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము క్యాత్ ల్యాబ్ సెంటర్ను కూడా పెడతా ఉన్నాం. సింగరేణి సంబంధించిన సహకారంతో ఈరోజు సింగరేణి హాస్పిటల్లో పెడతా ఉన్నాం. దాదాపు పదిహేను కోట్లతో రెండు బిల్డింగ్లు పూర్తయిపోయి అత్యద్భుతంగా తయారవుతూ ఉంది. దాంట్లో సామాన్యులకు కూడా గుండెకు సంబంధించిన వ్యాధులు వస్తే ట్రీట్మెంట్ చేయడానికి, ఎందుకంటే ఇక్కడ నుంచి ఏదైనా సీరియస్ రాగానే మా అనిల్ గారు చేసే పరిస్థితుల్లో కూడా రిస్క్ అవుతుందేమో అని పంపించే లోపల కరీంనగర్ వరకు బతుకుతే పోతే బతుకుతున్నాడు, కరీంనగర్ పోయే వరకు బతకపోతే వాడు చచ్చిపోతున్నాడు. నాకు తెలిసిన వాళ్ళే ఇరవై ఐదు మంది నాకు దగ్గర అప్పులు చనిపోయారు ఈ మధ్యకాలం. నేను ఎన్నికైన తర్వాత ఒక ఇరవై ఐదు మంది ఆ రకంగా చనిపోయారు. అంతకుముందు చాలామంది పోయారు. అక్కడ కూడా పోయి ఆడ నుంచి ఇంకో హైదరాబాద్ తీసుకుపోవాలనుకుంటే ఆడికి పోవారు గ్యారంటీ చచ్చిపోతున్నారు. ఇవాళ మన దగ్గర మెడికల్ కాలేజ్తో పాటు ఈ ప్రైవేట్ డాక్టర్స్ క్యాత్ ల్యాబ్ కూడా ఉండేదంటే నాకు తెలిసి I promise that మీ అందరికీ తెలిసి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల వ్యవస్థ ఏ ఒక్కరికి కూడా ప్రాణాపాయ స్థితి లేకుండా చేసే సత్తా ఉన్నటువంటి ఒక ప్రాంతం మన ప్రాంతం అనేది నేను భావిస్తున్నా. మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు వారు చేసే ట్రీట్మెంట్స్తో పాటు ఇలా గైనకాలజీలు మన దగ్గర టాప్, మన ప్రభుత్వ ఆసుపత్రి టాప్, ఇప్పుడు సిమ్స్గా మారిన మెడికల్ ఇన్స్టిట్యూట్ టాప్, ప్రైవేట్లో ఇటు మా మేడం లక్ష్మి గారు, అనిల్ గారు అయితే తెలుసు మీరు మేయర్గా ఉన్నారు ఆయన. నాకు తెలిసి లక్ష రూపాయలు అయితే ఎమ్మటే ఓ ఇరవై వేలు యాభై వేలు కూడా తక్కువ చేశారంటే ఎవరు అడగకుండా పర్లేదు, వాళ్ళు ఏడిస్తే ఇచ్చి పంపిస్తే రకం. క్యాస శ్రీనివాస్ గారు, ఇంకా అనేక మంది డాక్టర్లు ఉన్నారు, నాగిరెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, వారు అన్ని ప్రభుత్వ పనులు వాళ్ళ పనులు చేసుకుంటూ కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇవాళ గోదావరిఖని మీద కక్షన, రామగుండం మీద ఎందుకు ఈరందం ఎంత చిన్న చూపు?
నేను కాదు, నేను మీ ద్వారా అందరినీ కోరుతా ఉన్నా, అన్ని రాజకీయ పార్టీలు ఒక ముక్త కంఠంతో దీన్ని ఖండించాల్సిన అవసరం ఉందని భావిస్తాను. కొంతమంది దీన్ని రాజకీయం చేయాలని ట్రై చేస్తే అది మీ విజ్ఞత, కానీ నేను ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వ్యవస్థకి, ప్రధానంగా మెడికల్ వ్యవస్థకి ఎవరు ఎలాంటి ఇబ్బంది పెట్టినా క్షమించే పద్ధతే లేదు. రామగుండం నియోజకవర్గంలో ప్రభుత్వ అధికారులైనా సరే దౌర్జన్యం చేస్తే ఊరుకోపోము. ఇవాళ వారికి రామగుండం ప్రజలకు అందరికీ రక్షకుడిగా ఉంటా అని చెప్పిన, అన్ని విభాగాల్లో ఉంటా అని చెప్పిన, ప్రధానంగా మెడికల్ వ్యవస్థలో, వ్యాపార వ్యవస్థలో, విద్యా వ్యవస్థలో ఎక్కడ కూడా వెనక్కి పోయేది లేదు. ఎవరైనా బెదిరింపులకు, ఎవరైనా అడ్డంకులకు సృష్టించే వాళ్ళకి ఇవాళ ప్రభుత్వం రాజ్ ఠాకూర్ అంటాడు ఒకడు ఉన్నాడు అనే ఆలోచన కూడా చేయాల్సిందిగా కోరుతా ఉన్నా.
యాక్చువల్గా మాకు ఎంతో సపోర్ట్ దొరుకుతుంది. చాలా రోజుల నుంచి మేము ఎన్నో భయాలు ఉండేది. యాక్చువల్గా ఏ పేషెంట్కి ఏమవుతుందో, ఏ ప్రాబ్లం వస్తుందో అని చెప్పి మేము భయంతో ఉండి ఆ పేషెంట్ ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎట్లా ఫేస్ చేయాలని ఒక ప్రాబ్లం ఉండేది. యాక్చువల్గా ఒక టూ ఇయర్స్ నుంచి ఈ అన్న వచ్చినా కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మాకు ఆ ప్రాబ్లమ్స్ తగ్గిపోయినాయి. తగ్గిపోయినాయి కానీ ఈ మధ్య ఒక సిక్స్ మంత్స్ నుంచి డిఎంహెచ్ఓ మా మీద అటాక్ చేయడం మొదలెట్టింది. ఆమె ఎందుకు చేస్తుందో, ఎలా చేస్తుందో తెలియదు. ఒకవేళ మేమే కనుక దురుసుగా ప్రవర్తించినాం అనుకుంటే కనుక ఆమె గత చరిత్ర కూడా చూడండి, ఆమె ఇంతకుముందు పనిచేసిన అక్కడ ఎట్లా చేసిందో కూడా చూడండి. ఆ మేమేమో దురుసుగా ప్రవర్తించలేదు. యాక్చువల్గా జరిగింది ఏంటంటే ఆ రోజు రాగానే కాలర్ పట్టుకొని ఒక రిసెప్షనిస్ట్ అబ్బాయిని పట్టుకొని పోయింది, స్కానింగ్ చూపించమంది. అప్పుడు మంచిగానే కూర్చున్నది, మాట్లాడింది. మళ్ళీ వచ్చి చూసింది. అప్పుడు తాళాలు వలగొట్టమన్నది, తాళాలు వలగొట్టేసింది. లోపలికి పోయింది, ఆడ స్కాన్ కనపడలేదు. స్టోర్ రూమ్లో స్కాన్ తీసుకొచ్చి మళ్ళీ డాక్టర్ ఛాంబర్లో పెట్టించింది. సరే ఏం లేదు. తర్వాత మళ్ళీ మేడం మీరు ఎట్లా సీజ్ చేస్తున్నారు కదా, సీజ్ చేసుకుని వెళ్ళండి, మాకు ఇబ్బంది ఏం లేదు అని చెప్పాను. నేను కూడా వెళ్ళాను అప్పుడు, ఎందుకంటే ఐఎంఏ ప్రెసిడెంట్గా వాళ్ళు పిలిస్తే నేను వెళ్ళాను. స్కాన్ చేసి మీరు సీజ్ చేసుకుని వెళ్ళండి అని కూడా రిక్వెస్ట్ చేశాను నేను. అట్లా కాదు. ఇంకొకటి ఏంటంటే నాకు దీనిలో ప్రతి ఒక్కరు ఏ ఎంక్వైరీకి వచ్చినా, ఏ ఆఫీసర్ వచ్చినా కానీ ప్రెస్ వాళ్ళను ఒక నలుగురు ఐదుగురు తీసుకొని రారు. స్పెషల్లీ ఇక్కడ లోకల్ ప్రెస్ అంటే మనకు సపోర్ట్ ఉంటారు, మన వాళ్ళే కాబట్టి రారని పెద్దపల్లి నుంచి ఒక నలుగురు ప్రెస్ వాళ్ళని తీసుకొని వచ్చింది. అంటే ఆమె యొక్క యాటిట్యూడ్ మీకు చెప్పాలని చెప్తున్నాను. ఆమె మన మీద చేయాల్సిన అంటే అంత దురుసుగా ప్రవర్తించాల్సిన అవసరం లేదు. ఆ నలుగురు ప్రెస్ రిపోర్టర్స్ని తీసుకొని వచ్చి ప్రెస్ తోటి రాయించుకుంటూ ఆ తర్వాత మళ్ళీ డాక్టర్ ఛాంబర్లో శాంపిల్స్ ఉంటాయి, ఫ్రీ శాంపిల్స్ ఉంటాయి. ఇవి అవి ముందు పెట్టి ఆ శాంపిల్స్ ఏంటంటే బీ కాంప్లెక్స్ ట్యాబ్లెట్లు, తర్వాత పిల్స్ ఉంటాయి. ఆ పిల్స్ ఈ పిల్స్ నుంచి ఇవి ఇవేంటంటే ఇవి అబార్షన్ పిల్స్ అని చెప్పి, అబార్షన్ పిల్స్ ఎవరైనా డాక్టర్ దగ్గర ఉంటాయి ఉంటే మెడికల్ షాప్లో ఉంటాయి. ఇవి అబార్షన్ పిల్స్ అని అక్కడ స్కాన్ ఆమె పగలగొట్టింది. స్కాన్ రూమ్ పగలగొట్టిన దానిలో ఆ మేడం స్కాన్ చేస్తుంటే మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని చెప్పి క్లియర్గా రాసింది, పంచనామా కాపీలు రాసింది. అప్పుడు మేము దాన్ని సహకరించలేదు తప్పితే ఆమె మీద మేము ఎట్లాంటి అఘాయిత్యం చేయలేదు. అక్కడ ఉన్న చాలామంది ఆర్డీఓ సార్ ఉన్నారు, ఎంఆర్ఓ సార్ ఉన్నారు. మేము ఎట్లాంటి ఆమెని ఒక మాట కూడా అనలేదు. ఒక ఒక దశలో దండం పెట్టాం, మీ మేడం మీరు ఉన్నది ఉన్నట్టు రాయండి, ఇది మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ముందు ముందు, ఎక్కడ పోయినా మేము తప్పు అవుతాం అని దండం పెట్టి చెప్పినాం. అయినా కానీ ఆమె యొక్క రూడ్ బిహేవియర్, మీరు ఏం చేస్తారో చేసుకోపోండి, ఇట్లాంటి బిహేవియర్ ఉంది. అంటే ఇప్పుడు ఏదో మేము ఆమెను మీద అలిగేషన్ చేసినట్టు కాదు. మీరు కావాలంటే ఆమె ఇంతకుముందు పనిచేసిన భూపాలపల్లి కానీ, జనగామలో కానీ, ఇంకెక్కడ కానీ, ఇన్ ఈవెన్ పెద్దపల్లి లోకల్లో కానీ ఆమె చేసిన బిహేవియర్ మీకే అర్థమవుతుంది. మేము ఎట్లాంటి తప్పు చేయలేదు. దానిలో ఎన్ఓసి ఉంది, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉంది. అక్కడ ఏంటంటే చిన్న స్పెల్లింగ్ మిస్టేక్, మమతా హాస్పిటల్ అని ఉండేది, మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని వాళ్ళు మార్చుకోవడం వలన ఆ స్కాన్కి ఫర్దర్గా ఆన్లైన్ ప్రాసెస్ కాలేదు కాబట్టి డిలే అయింది. అప్పటికి మేము చెప్పినాము, ఆ స్కాన్ చేయలేదు. ఆమె అన్నీ చూసుకొని మీకు కావాలంటే సీజ్ చేసుకొని పొమ్మన్నాం, స్కాన్ మిషన్ పట్టుకొని పొమ్మన్నాం. అయినా కానీ ఆమె అంత అంటే దాన్ని ఒక మ్యానిపులేట్ చేసి ఫ్యాబ్రికేట్ చేసి ఒక అదే ఫ్యాబ్రికేట్ అంటే పంచనామాలో అన్ని తప్పులు రాసి డాక్టర్ల మీద ఇబ్బంది పెట్టాలని చూస్తున్న ఆమెను మాకెంతో బాధ కలిగించింది. ఇదే కాదు, ఒక టూ త్రీ మంత్స్ నుంచి మా మీద దాడులు చేసుకుంటూ ఇష్టం ఉన్నట్టుగా ఫైన్లు, ఇక్కడ ఫోటో లేదు, ఈ ఫోటో ఉంది ఇరవై వేల ఫైన్, ఇక్కడ ఈ డిస్ప్లే చేయలేదు ఐదు వేల ఫైన్, ఇది క్లీన్ లేదు పదివేల ఫైన్. ఇప్పటికీ నాకు తెలిసి నేను ముప్పై ఏళ్ళ నుంచి సర్వీస్ చేస్తున్న గోదావరిఖనిలో ఒక్కసారి కూడా నేను ఒక్క రూపాయి కూడా ఫైన్ కట్టలేదు. నేను ఐదు వేలు కట్టిన, నాతో పాటు మా డాక్టర్లు అందరూ కలిసి లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయలు కట్టాము. అది కూడా మేము అన్నకు వచ్చి చెప్పినాము, అన్న ఇట్లా ఇబ్బంది పెడుతుందండి, ఫోన్ చేసి కూడా చెప్పాడు, మేడం వాళ్ళకి ఇబ్బంది పెట్టకండి, ఏమన్నా ఉంటే నోటీస్ ఇవ్వండి అని ఫస్ట్ రోజు కూడా చెప్పాడు. అయినా కానీ ఆమె యొక్క పద్ధతి మార్చుకోకుండా మా మీద ఇంకా కక్ష కట్టి.
స్థాయిలో ఉండి ఏదో చిన్న హాస్పిటల్కి వచ్చి వాళ్ళ మీద కాళ్ళను బట్టి లాగడం, వాళ్ళ అసభ్యకరంగా ప్రవర్తించడం, అది ఆమె హోదాకు తగనిది. ఆమె అట్లా చేయాల్సినది కాదు. ఆమెకు క్లియర్గా చెప్పినాము, మీకు ఏమన్నా ఉంటే రూల్ ప్రకారం ఉంటే చేసుకుని వెళ్ళండి అని చెప్పినారు నాగిరెడ్డి గారు. సీజ్ చేస్తామంటే సీజ్ చేసుకుని వెళ్ళండి అని చెప్పినారు. గతంలో కంటే రోడ్డు ప్రమాదాల శాతాన్ని తగ్గించాలని, ప్రాపర్టీ సంబంధిత నేరాల నియంత్రణకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అన్నారు. నెలవారీ సమీక్షలో భాగంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పోలీస్ అధికారులతో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా ఈరోజు కమిషనరేట్ కార్యాలయంలో నేర సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. డీసీపీలు, అడిషనల్ డీసీపీలు, అడ్మిన్లు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు పాల్గొన్న ఈ సమావేశంలో పోలీస్ కమిషనర్ ముందుగా పోలీస్ స్టేషన్, డివిజన్, జోన్ల వారీగా పెండింగ్ కేసులు సంబంధించి నేరస్తుల అరెస్టు, దర్యాప్తు, సాక్ష్యాధారాల సేకరణ, ఛార్జ్షీటుకు సంబంధించి ప్రస్తుత కేసుల స్థితిగతులపై పోలీస్ కమిషనర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా రామగుండం పోలీస్ కమిషనర్ పరిధిలో నయం నమోదైన గ్రేవ్ కేసులు, మహిళలపై నేరాలు, ఆస్తి నేరాలు, ఫోక్స్ కేసులు, మిస్సింగు, గంజాయి, రోడ్డు ప్రమాదాల కేసులకు సంబంధించిన సమాచారంతో పాటుగా కేసుల పరిష్కారం కోసం ఏ విధమైన చర్యలు తీసుకోవడం జరిగింది మొదలైన అంశాలపై పోలీస్ కమిషనర్ పోలీస్ స్టేషన్ల వారీగా పోలీస్ అధికారులతో సమీక్ష జరిపారు. అదేవిధంగా నేరాల నియంత్రణ కోసం అధికారులు తీసుకోవాల్సిన ముందస్తు చర్యలపై పోలీస్ కమిషనర్ అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో గతంలో జరిగిన రోడ్డు ప్రమాదాల సంఖ్య తగ్గించి ప్రజల ప్రాణాలు కాపాడటకు, ప్రమాదాల నివారణకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. రోడ్డు ప్రమాదాల నివారణకు రోడ్డు సేఫ్టీ విభాగంతో కలిసి పనిచేయాలని, ముఖ్యంగా రోడ్డు ప్రమాదాలు అధికంగా జరిగే ప్రాంతాలను గుర్తించడంతో పాటు రోడ్డు ప్రమాదాలకు గల కారణాలపై విశ్లేషణ చేసి ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన చర్యలు చేపట్టాలని, రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరిగే ప్రాంతాల్లో విలేజ్, టౌన్ సేఫ్టీ కమిటీలు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో Mancherial D C P A Bhaskar, Peddapalli D C P Karunakar, additional D C P admin C Raju, special branch A C P Raghavender Rao, Mancherial A C P R Prakash, Peddapalli A C P G Krishna, Jaipur A C P Venkateswarlu, Bellampalli A C P Ravikumar, traffic A C P Narsimhulu, A C P Mallareddy, A R A C P Pratap, A O Srinivas తదితరులు ఉన్నారు. ఇరవై తొమ్మిదో డివిజన్ గోదావరిఖని బాపూజీ నగర్ వీక్లీ మార్కెట్లో మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి ఆధ్వర్యంలో శ్రీ పోతరాజు సైత పోచమ్మ తల్లి విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా జరిగింది. పలు పక్షాలకు చెందిన అశేష భక్తజనం ఇక్కడికి తరలివచ్చారు. అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, అధికారులు, నాయకులు తదితరులు హాజరయ్యారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.